మల్కాజ్గిరి ఎంపీగా ఈటెల రాజేందర్ గారు గెలుపొందిన తర్వాతనే వారి చొరవతోనే అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయని స్థానిక కార్పొరేటర్ సునీత శేఖర్ యాదవ్ అన్నారు. కార్పొరేటర్ సునీత శేఖర్ యాదవ్ మాట్లాడుతూ,
దినం నిజంగా స్వర్ణయుగం అనుకోవచ్చు. ఎంపీ ఈటెల రాజేందర్ గారు గెలిచినప్పటి నుంచి మల్కాజ్గిరికి స్వర్ణయుగమే. ఎందుకంటే ఇదివరకు జరగని పనులన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల యాభైలో మనకు తెలంగాణ వచ్చింది పటేల్ గారి సహకారంతో, పటేల్ గారి చొరవతోటే వచ్చింది, కాంగ్రెస్ వల్ల కాదు. అయితే అప్పటి నుంచి ట్యాక్సులు కడుతూనే ఉన్నారు తెలంగాణ వాళ్ళు. ఇప్పుడు కొత్తగా కట్టట్లేదు తెలంగాణ వాళ్ళు, ట్యాక్సులు అప్పటి నుంచి కడుతూనే ఉన్నారు. మరి అప్పుడు జరగని పనులు, ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత జరగని పనులు ఇప్పుడు ఎంపీ గారు వచ్చినాకనే మల్కాజ్గిరికి ఎందుకు జరుగుతున్నాయి అంటే అది ఈటల గారి వల్లే, ఆయన వల్లే. ఇది ఆర్యూబీ ఏవైతే ఉన్నాయో మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంటు పరిధిలో ఎన్నైతే ఆర్యూబీలు ఉన్నాయో అవన్నీ మూడు వందల ముప్పై కోట్లు దాదాపు, అవన్నీ ప్రతి రూపాయి కేంద్రం నిధులే. ఇది వరకు కేంద్రం లేదా? ఇదివరకు ప్రభుత్వాలు లేవా రాష్ట్రాల్లో? ఇదివరకు ఎంపీలు లేరా? గౌరవ మన ఎమ్మెల్యే గారు అంటున్నారు ఇదివరకు జర జరగని పనులు నా హయాంలో జరిగింది అని చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు, మీకు మల్కాజ్గిరి పరిచయం అయింది కేవలం రెండు సంవత్సరాలే అవుతుంది. మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, మేము లోకల్, మేము పక్కా లోకల్. మాకు తెలుసు మల్కాజ్గిరిలో ఎన్ని సమస్యలు ఉన్నాయో. మీకు ఇంతకుముందు ఎందుకు తెలియదు? మీ మామగారు మల్కాజ్గిరికి ఎంపీగా ఉండే కదా, ఇదివరకు టీడీపీ హయాంలో మీ మామగారు ఎంపీ ఉండే కదా, అప్పుడు సమస్యలు గుర్తు రాలేదా మీ మామగారికి? అప్పటిదాకా ఎందుకు మినిస్టర్గా ఉండే కదా బీఆర్ఎస్ టైంలో, మినిస్టర్ ఉన్నప్పుడు కూడా మల్కాజ్గిరిని చూడొచ్చు కదా, ఒక చూపు చూడొచ్చు కదా. అంతవరకు ఎందుకు ఆయన నియోజకవర్గంలో తీసుకురావచ్చు కదా. ఆయన నియోజకవర్గంలో గౌడవెల్లి ఆర్యూబీ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఈటల గారు శాంక్షన్ చేయించిండ్రు, ఆయన ఆయన నిధులు తీసుకొచ్చిండ్రు. మీరు చేయలేని పనులు మేము చేసినామని ఎందుకు నెత్తినేసుకుంటారో మాకైతే అర్థం కావట్లేదు. ఏ సంతోషపడండి, అందరూ సంతోషపడాలి. మల్కాజ్గిరి ప్రజలందరూ సంతోషపడుతారు, ప్రజలు ప్రజాప్రతినిధులు కూడా సంతోషపడతారు. మీరు ఒక ప్రజాప్రతినిధి కాబట్టి సంతోషపడండి. కానీ ఇలా చేయని పనులు నెత్తిన వేసుకోకండి. మీకు మీకు గత పది సంవత్సరాల నుంచి అలవాటే మీ ఎంబడి తిరిగే కార్యకర్తలు ఎవరైతే మాజీ కార్పొరేటర్లు కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు, అప్పుడు ఆ ఎమ్మెల్యే ఎంబడి ఎట్లా తిరిగిండ్రో ఇప్పుడు అట్లే తిరుగుతున్నారు. అప్పుడు ఇనాగరేషన్ కార్ప కార్పొరేట్ ఇప్పుడు ఎంపీ గారు ఏమన్నారు, కార్పొరేట్ దక్కాల్సిన గౌరవం కార్పొరేటర్కి దక్కాలి, ఎమ్మెల్యేకి దక్కాల్సింది ఎమ్మెల్యేకి దక్కాలి, ఎంపీకి దక్కాల్సింది ఎంపీకి దక్కాలి. కానీ మీ కార్యకర్తలు ఏం చేస్తారు? మేము ఇనాగ్రేషన్ చేయగానే వచ్చి మేము చేసినాం మేము చేసినాం అని చెప్పుకునే సంస్కృతి ఇది బీఆర్ఎస్ సంస్కృతి. గతంలో పదేళ్ల నుంచి అదే ఉంది. అదే సంస్కృతితో ఈరోజు రసాభాస చేయాలనుకున్నారు సభని. కానీ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ప్రజలకి తెలుసు ఎవరి వల్ల పనులైతాయి, ఎవరు చేస్తారు. ఇదివరకు చేయలేని రోడ్లు, ఇదివరకు చేయలేని ఆర్యూబీలు ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి అంటే బీజేపీ వల్లనే, కేవలం బీజేపీ వల్లనే. అది కేంద్రం ఇచ్చింది మోడీ గారు నిధులు, తెచ్చింది ఈటల గారు. మధ్యలో మీరెవరు? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you అన్న.